వాతావరణ మార్పులతో కుందేళ్లకు ఎలాంటి వ్యాధులు వస్తాయి? సీజన్కు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? షెడ్డుల్లో వాతావరణాన్ని ఎలా మెయింటైన్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రోగాలు రావు అనేది కరెక్ట్ కాదండి, రోగాలు వస్తాయి. ఫస్ట్ మోషన్స్, మనం ఫుడ్ ఇచ్చేదాన్ని బట్టి మోషన్స్ ఉంటుంది. తర్వాత జలుబు ఉంటుంది, వాతావరణం మార్పులు. తర్వాత నీకు జాలి నీట్గా లేకపోతే కింద సోయాసిస్ వస్తుంది. నీకు ఎండాకాలం హీట్ వాతావరణం ఉంది, హీట్ వాతావరణం నీకు కూల్ చేయలేదనుకో కుందేలకి, నీకు స్నపుల్స్ వస్తాయి. ఆ స్నపుల్స్ వచ్చినాయంటే చాలా డేంజర్గా, తక్కువ కాదు. ఏ ఒక్కటి రోగాలు నీకు రెగ్యులర్గా వాడే మందులు ఉంటాయి. హైటెక్ కూరలు, టెట్రాసైకిల్, లివర్ టానిక్ నీకు రెగ్యులర్గా వాడాలి. నీకు కొన్ని మందులు వెటనరీ వాడాలి, కొన్ని మందులు చిన్నపిల్లలవి, మన చిన్నపిల్లలవి కూడా వాడాల్సి వస్తుంది. నేను అదే నేను సొంతంగా నేను ఆ మందులు ఏది వాడాలి, ఏ ఫార్ములా వాడాలి, ఈ ఫార్ములా వాడితే తక్కువ అవుతలేదు, ఇంకో ఫార్ములా ఏంది, అట్లా ఎక్స్పెరిమెంట్ చేసి నేను సక్సెస్ అయిన మందుల విషయంలో మాత్రం. షెడ్డు ఇప్పుడు చలికాలం వచ్చింది, దానికి హీటును ప్రొవైడ్ చేయాలి మనం. ఎర్ర లైట్లు వేసుకోవడమా, నీ షెడ్డు కప్పి పెట్టుకోవడమా, లేకపోతే నైటు నీకు వాతావరణం నీకు హీట్ ఉంది ఎండాకాలం, దాన్ని కూల్ పైన షెడ్ పైన నీకు కూల్, నేను కూల్ పెయింట్ వేసుకుంటా, వేరే వాళ్ళు గడ్డి అట్లాంటివి కప్పుకుంటారు. నీకు ఎండాకాలం వాతావరణం ఇది ఒకటండి, 25 డిగ్రీలు తగ్గొద్దు, నీకు 35 డిగ్రీలు పెరగొద్దు. ఈ టెంపరేచర్లను మెయింటైన్ చేస్తే నీకు షెడ్డు, నేనైతే అట్లనే మెయింటైన్ చేస్తున్నాను. నేను 25 నుంచి 35 డిగ్రీల వరకు మెయింటైన్ చేస్తున్నాను నేను. షెడ్ విషయానికి వస్తే మాత్రం అట్లా కుందేళ్ళు అందులో హాయిగా ఉంటాయండి. షెడ్ విషయానికి వస్తే, షెడ్ విషయానికి వచ్చేసరికి నాకు చాలా టైం పట్టిందని. నేను కుందేలు ఫామ్ అనుకున్న తర్వాత నా సొంత పొలంలోనే మట్టి పోయించుకోవడము, మట్టి పోసుకున్న తర్వాత ఈ స్తంభాలు వచ్చేసరికి నేను ఈ ఇరిగిపోయిన స్తంభాలు ట్రాక్టర్లో వేసుకొచ్చి తీసుకొని, అంటే నేను తక్కువ పెట్టుబడి ఎక్కువ కాకుండా ప్రయత్నం చేసినండి నేను. షెడ్డు మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి మా చుట్టాలలో కూడా మా బావ కానీ, మా చిన్న బావ కానీ, మా పెద్ద బావ కానీ వాళ్ళ సహాయంతో నేను తక్కువ టైం ఎక్కువ తీసుకున్నా కానీ ఇప్పుడు వేరే వాళ్ళు వేసుకుంటే ఇది 8 నుంచి 10 లక్షలు అవుతుంది షెడ్డు. నాకు అందులో సగమే వచ్చింది. అండ్ నేను సొంతంగా టైం ఎక్కువ తీసుకొని షెడ్డు నేనే నిర్మించుకున్నాను. నేను అంటే కొత్తగా వేసేటోళ్ళకు నేను ఇంత పెద్ద షెడ్ అవసరం లేదు. కొత్తగా వేసేటోళ్ళు ఫస్ట్ పెట్టాలి అనుకున్నటోళ్ళు మాత్రం నీకు ఒక ల్యాండ్ తీసుకొని అందులో చిన్నపాటిగా షెడ్ వేసుకుంటే మంచిదేమో అని అనుకుంటున్నాను నేను. దాని పక్కకే గడ్డి ఉండేటట్టు, మళ్ళా దాంట్లోనే మీరు సొంతంగా ఒక 50-60 వేలు అంటే మీ ఇష్టం అది. ఆ డబ్బులు విషయంలో నేనేం చెప్పలేను. దాంట్లో తక్కువ షెడ్లో చేసుకొని మీరు ఇది ఎట్లా ఒక నాకు 8 మంత్స్ ఇన్కమ్ లేదు, మీకు కూడా నీకు ఒక స్టార్టింగ్లో 4 నుంచి 5 మంత్స్ 6 మంత్స్ వరకు ఇన్కమ్ ఉండదు. మార్కెట్ చూసుకోవాలి మీ ఏరియాని బట్టి, దాన్ని బట్టి మీరు కొత్తగా వచ్చేటోళ్ళు పెట్టుబడి తక్కువ వచ్చే ప్రయత్నంతో రావాలండి.
వస్తే దీంట్లో నేను సక్సెస్ అయినట్టు కావచ్చు. అదే ఎట్లా సక్సెస్ కావాలి అసలు, ఇది ఏడా పాయింట్ మనము ఏడ కరెక్ట్ చేస్తే ఏడ డెవలప్ కావచ్చు అనేది నేను ఒకటి గమనించినండి. ఫస్ట్ బ్రీడర్ సెలెక్షన్, మంచిగా బ్రీడర్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత దాన్ని క్రాసింగ్ ఎప్పుడు వస్తుంది, క్రాసింగ్ ఎట్లా పెట్టేయాలి, ఎట్లా జరపాలి, క్రాసింగ్ ఎట్లా జరిపిన తర్వాత మనము babies main first breeder selection తర్వాత క్రాసింగ్ తర్వాత బేబీస్ సేవ్ చేసుకుంటే ఫామ్ సక్సెస్ అయినండి. నేను అట్లా బేబీస్ సేవ్ చేసుకోకుండా మోటాలిటీ వచ్చి నేను క్రాసింగ్ సరిగ్గా చేయించుకోకపోతే నేను ఈ ఫామ్ సక్సెస్ కాకపోయేటోని. నేను నా సొంతంగా నా దగ్గరుండి నేను ఏ వర్కర్ లేడండి, నాది సొంత షెడ్, నాది గ్రాస్, నా సొంత పొలమే. నేను కూడా వర్కర్ టైపే నేను పనిచేస్తాను. నేను క్లీనింగ్ సెక్షన్ అంతా నేను మా వాళ్ళు వచ్చి నేను చూసుకోవడము, గడ్డి కోసుకోవడము చేస్తాము. కాకపోతే 2 గంటలు 3 గంటలే ఉంటుంది పని అని అంటారు. కాకపోతే మేము అట్లా కాదండి, <laughs> 2 గంటలు 3 గంటలు కాదు, ఫామ్ సైజుని బట్టి మీ పని ఉంటుంది. ఫామ్ చిన్నగా ఉంటే తక్కువ పని ఉంటుంది. పెద్ద సైజు ఫామ్ ఉంది నేను బాగా మెయింటైన్ చేసుకుంటా, పెద్దగా సైజులా చూసుకుంటా అంటే పని ఎక్కువ ఉంటుంది. క్రాసింగ్ అయింది, అయిన తర్వాత చెక్ చేసుకోవడం అంటే అందరికీ ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది. 15 రోజులు 16 రోజులు కాగానే అందులో పిల్లలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. అంటే మీరు ఫామ్ మీకు చూస్తే అంటే కుందేళ్ళు పట్టుకొని చూస్తే దాన్ని క్రాసింగ్ అయిందా సక్సెస్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. ఒక 2-3 రకాలు ఉంటాయి. అది దాన్ని అరిచే విధానం కానీ పండుకునే విధానం కానీ దాని వెయిట్ పెరిగిపోతుంది, వెయిట్ పెరుగుతుంది, దానా ఎక్కువ తింటుంది, గడ్డి ఎక్కువ తింటుంది. అప్పుడు మనం గమనించుకోవాలి అది ప్రెగ్నెన్సీ అయిందని. ప్రెగ్నెన్సీ అయింది, బేబీస్ కొన్ని మనకు నెట్ బాక్స్ ఉంటుంది. ఆ నెట్ బాక్స్ పెట్టిన తర్వాత కొన్ని ఏం చేస్తాయి, దాని ఫర్ర అది కొన్ని పీక్కొని తల్లి పిల్లలను సేవ్ చేయనీకి పెట్టుకుంటాయి, కానీ కొన్ని సేవ్ చేయలేవు. ఎందుకంటే ఫర్ కొన్ని పీక్కునే అలవాటు ఉంటాయి, కొన్ని పీక్కోలేవు. తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం వరిగడ్డి కానీ వరిగడ్డి తీసుకొచ్చి దాంట్లో మనము ఆ ఫర్ బదులు వరిగడ్డి సేవ్ చేసుకొని పిల్లలకు వెచ్చదనం ఇవ్వాలి బాగా. మనం ఎంత వెచ్చదనం ఎంత హీట్కుంటే పిల్లలు అంత ముటాలిటీ ఉండేయండి. అయితే కొన్ని పాలు తాగించుకోకపోవడం అనేది నా ఫామ్లో మాత్రము 90% పాలు తాపించుకుంటాయి. పాలు తాపించుకోకపోవడం అంటే అది దానికి ఏదో చిన్న ఫాల్ట్, అంటే దానికి ఏదన్నా ఒక చిన్న రోగం ఇచ్చి ఉండాలి, ఏదన్నా నొప్పి జరుగుతుండాలి, లేదంటే గ్యాస్ ట్రబుల్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటే మనం మందులు వేసి మళ్ళీ ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత మళ్ళీ అదే పాలు ఇప్పించుకునేది జరుగుతుంది అండి. 2 రోజులు 3 రోజులు మనం పాలు దానికి పట్టించిన తర్వాత అదే పాలు ఇప్పించుకుంటుంది. బేబీస్కి ఎంత వెచ్చదనం, అది చల్లగా కావద్దండి, బేబీస్ ఎంత వెచ్చదనం ఉంటే అంత తొందరగా డెవలప్ అవుతాయి. మిల్క్ ప్రొడక్షన్, మనం మిల్క్ ప్రొడక్షన్ ఏం చేయాలి, కాల్షియం వేసుకోవాలి తల్లికి. ఈ calcium milk production lucerne hedge lucerne బాగా మంచిగా ఇచ్చుకోవాలి. తల్లిని ఎంత ఫుడ్ తింటే అంత పాలు వస్తాయి మనకు. ఎన్ని పిల్లలు కూడా నీకు ఒకటి 3 ఒకటి 5 పెడుతుంది, ఒకటి 8 పెడుతుంది. అంటే ఒకటి 8 పెట్టిన దానికి పాలు ఎక్కువ కావాలి, ఒక 5 పెట్టిన దానికి పాలు తక్కువ ఉంటాయి. మళ్ళీ దాన్ని డెవలప్ చేసుకోవాలి. అట్లా దాన్ని పిల్లలను సేవ్ చేసుకుంటే మనము ఫామ్ సక్సెస్ అవుతామండి.
కొత్తగా కుందేళ్ల పెంపకం చేయాలనుకునే వారు ముందు సర్వే చేయాలి. ఆ తర్వాత లాభాన్ని నష్టాన్ని అంచనా వేసుకోవాలి. తక్కువ ఖర్చుతో షెడ్ వేసుకుని తక్కువ మొత్తంలోనే ప్రారంభిస్తే కొద్ది కొద్దిగా అవగాహన వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో పెంపకం చేసుకోవచ్చు. బడ్జెట్ ప్రకారం ప్రారంభించుకుంటూ ఈ రంగంలో రాణించవచ్చని పెంపకందారు తెలిపారు.
హైదరాబాద్కి దగ్గర ఉన్నా కాబట్టి పెట్ షాప్లకు బేబీస్ వెళ్ళిపోతాయండి. అంటే మార్కెట్ డిమాండ్ సప్లైని బట్టి రేట్లు ఉంటాయి. మళ్ళీ నేను మీట్ షాప్లకి నేను స్టార్టింగ్లో నేను మీట్ నేనే షాప్లలో పోయి అన్న మీట్ తీసుకుంటారా అని చెప్పి అడిగి నేను మీట్ షాప్లలోకి వేసి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కస్టమర్ అలవాటు అయ్యారు, ఫామ్ దగ్గరకు వస్తున్నారు. నేను బ్రీడర్స్ కూడా నేను మంచి బ్రీడర్స్ కస్టమర్లు వచ్చి ఓకే నువ్వు నీ ఫామ్ చూసి తీసుకోగలుగుతున్నా, నేను మంచిగా నేను బ్రీడర్స్ అని కూడా నేను ఒక 2-3 బ్రీడర్స్ కూడా ఫామ్లకి ఇవ్వగలిగిన నేను. లాభం వచ్చేసరికి ఇళ్ళ యూట్యూబ్లో చెప్పినట్టు లక్షలు ఏముండయండి. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటే మనము ఆ తృప్తి అలాగుంటుంది. వ్యవసాయంలో మనకేం మిగలదు, మనకు కూడా ఓసారి మిగులుతుంది, ఓసారి మిగలదు. ఆ భూమి తల్లిని నమ్ముకున్నట్టు మనము ఈ కుందేలను కూడా నమ్ముకుంటే కష్టపడి ఇష్టపడి చేస్తే, కష్టపడి ఇష్టంతో చేస్తే నీకు 10 యూనిట్లు నువ్వు మెయింటైన్ చేయగలిగితే 30 నుంచి 40 వేల రూపాయలు మిగులుతాయండి. దాంట్లోనే నీకు నీ మెయింటెనెన్స్, నువ్వు గడ్డి ప్లస్ షెడ్డుతో ఇంక్లూడ్, అంటే షెడ్డు కిరాయి గడ్డి కూడా చూసుకుంటేనే 35 నుంచి 40 వేలు మిగులుతాయి. ఇంట్లో నేను ఎంత రిస్క్ తీసుకొని చేసుకుంటే అంత లాభం ఉంటుంది. మీరు ఓపిక లేకపోతే ఈ ఫామ్లోకి రావద్దండి. నీకు ఓపికనే ముఖ్యం, దాన్ని మంచిగా చూసుకొని మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది.